హబక్కూకు గ్రంథం 2వ అధ్యాయము 6 నుండి 14వ వచనం వరకు మనం చదువుకుందాం, ధ్యానించుకుని ప్రార్థనలోకి వెళ్దాం. 6వ వచనంలో తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి శ్రమ, తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకుని వానికి శ్రమ, వాడు ఎన్నాళ్ళు నిలుచును అని చెప్పుకొనుచు వీరందరూ ఇతని బట్టి ఉపమాన రీతిగా అపహాస్యపు సామెత ఎత్తుదురు కదా. ఇది మనం పైన కూడా చూసాము. కల్దీయుల విషయంలో కల్దీయులు ఇశ్రాయేలు వారి మీద ఆ విధంగా బలాత్కారము చేస్తూ వస్తున్నారు. ఆ బలాత్కారాన్ని బట్టి హబక్కూకు ఆయాసపడి దేవునితో పోరాడతాడు, మొరపెడతాడు. ఇక్కడ ఏమంటున్నాడంటే మొదటి అధ్యాయం 2వ వచనంలో, యెహోవా, నేను మొరపెట్టినను నీవెన్నాళ్ళు ఆలకింపకుందువు, బలాత్కారము జరుగుతున్నదని నేను నీకు మొరపెట్టినను నీవు రక్షింపక ఉన్నావు. నన్నెందుకు దోషము చూడనిచ్చుచున్నావు? బాధ నీవేళ ఊరకయే చూచుచున్నావు. ఎక్కడ చూచినను నాశనము బలాత్కారము అగుపడుచున్నవి, జగడమును కలహమును రేగుచున్నవి అని ప్రార్థన చేస్తున్నాడు. అయితే 2వ అధ్యాయంలో తనకి జవాబిస్తాడు. 2వ అధ్యాయంలో జవాబిస్తాడు. 2వ వచనం నుంచి చదివినప్పుడు, యెహోవా నాకు ఇలాగ సెలవిచ్చెను, చదువువాడు పరిగెత్తుచు చదువు వీలగునట్లు నీవు ఆ దర్శన విషయము పలక మీద స్పష్టముగా వ్రాయుము. ఆ దర్శన విషయము నిర్ణయకాలమున జరుగును, సమాప్తమగుటకై ఆతుర పడుచున్నది, అది తప్పక నెరవేరును. అది ఆలస్యముగా వచ్చినను దాని కొరకు కనిపెట్టుము, అది తప్పక జరుగును, జాగు చేయక వచ్చును అని దేవుడు చెప్తున్నాడు. దేవుడు తన ప్రార్థనకి జవాబిచ్చాడనమాట. కాబట్టి దేవుడు తన కార్యాలన్నీ, తన తీర్పులన్నీ కూడా తన నిర్ణయ కాలంలో జరిగిస్తాడు. అయితే తన యందు భయభక్తులు కలిగిన మనం కానీ, సో ఇక్కడ ఏకంగా హబక్కూకే కూడా ఆయాసపడ్డాడు. ఎందుకంటే ఆ బలాత్కారము అన్ని జనులు, అన్ని రాజులు, అన్ని జాతి వారి మీద చేస్తుండగా, ఎంతో నష్టం కలుగుతుండగా దేవుడు ఊరికనే ఉన్నాడు, మా ప్రార్థనలు ఆలకించట్లేదని దేవుని దగ్గర మొరపెట్టాడు. అయితే దేవుడు తను అనుకున్నట్టుగా కాదు, కానీ దేవుడు అనుకున్నట్టుగానే జవాబిచ్చాడు.
నేను నిర్ణయ కాలంలో జరిగి తీరుతుంది. పరిగెత్తేవాడు కూడా చదవగలిగే అంత స్పష్టంగా పెద్ద అక్షరాల్లో ఒక పలక మీద ఈ తీర్పులు వస్తాయని రాసుకో, రాయి అని చెప్పాడు. అట్లా రాశాడు అన్నమాట. సో దేవుని యొక్క నిర్ణయాలు మానవులకి తెలియజేసినప్పుడు అది తన ప్రజల విషయంలో కానీ, లేకపోతే తన ప్రజల్ని హింసించే వారిని బట్టి, లేకపోతే లోకంలో భక్తిహీనులుగా ఉన్న వారి విషయంలో దేవుడు ఆయా జనుల విషయంలో చెప్పిన తీర్పులు తప్పకుండా జరుగుతాయన్నమాట. అయితే ఎప్పుడు జరుగుతాయంటే తన నిర్ణయ కాలంలోనే జరుగుతాయి. ఈవెన్ యేసు ప్రభు కూడా దేవుని నిర్ణయ కాలంలోనే జన్మించాడు. అయితే రెండోసారి కూడా చాలామంది ఆయాసపడుతున్నారు రెండో రాకడి విషయంలో. ఇంకా రావట్లేదు, ఎన్ని సంవత్సరాలు అయింది, ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను అన్నాడు, ఎక్కడ త్వరగా? అయితే దేవుని సమయాలు వేరు, మన సమయం. మన తొందర ఎక్కువ ఉంటుంది, దేవుని తొందర కూడా తొందరలో కూడా మన దృష్టిలో కొద్దిగా ఆలస్యం అనేది ఉంటుంది. ఎందుకంటే నరుని దృష్టిలో 1000 సంవత్సరాలు దేవుని దృష్టిలో ఒక దినంతో సమానం. ఆయనకి దినాలతో సంవత్సరాలతో సంబంధం లేదు, యుగ యుగాల నుంచి ఉంటున్నాడు. మన దినాలనే మనం లెక్కించుకోవాలి. ఎప్పుడు పోతామో మనకు తెలియదు. పుట్టిన వానికి వాడు గిట్టుక మానడు కనుక ఈ తాత్కాలికమైన జీవితం ఎప్పుడుందో ఎప్పుడు పోతుందో తెలియదు కనుక యేసుక్రీస్తు ప్రభునందు విశ్వాసం ఉంచుట ద్వారా ఈ తాత్కాలిక జీవములో నుండి శాశ్వత జీవంలోనికి మనల్ని కూడా దాటించాడు. అంటే దేవుని జీవంలోనికి మనల్ని కూడా దాటించాడు. దేవుని జీవం అంటే అర్థం ఏంటి? అది నిత్యం అన్నమాట, నిత్యం ఉండేది. అది ఏ దేవుడు వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఏకరీతిగా ఉండేవాడు. యేసు ప్రభు కూడా అదే పేరుంది, నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉంటాడు యేసు ప్రభు. అటువంటి జీవంలోనికి, నిత్య జీవంలోనికి మనల్ని క్రీస్తు యేసునందు విశ్వాసం ఉంచుట ద్వారా దాటించాడు. అయితే కొన్ని శ్రమలు కలిగినప్పుడు కొన్నిసార్లు మన నిరీక్షించింది కొద్దిగా ఆలస్యం అవుతున్నప్పుడు దేవుని వాగ్దానం కానీ ఇంకేదైనా తొందరపడకూడదు. కొన్నిసార్లు మనల్ని దేవుడు మన విశ్వాసాన్ని పరీక్షించడానికి కొన్ని శ్రమలు కూడా అనుమతిస్తాడు. ఉదాహరణకు యోసేపును దేవుడు తనకి దర్శనమిచ్చాడు. ఇచ్చిన తర్వాత నిన్ను గొప్పవాడిగా చేస్తాను, నీ తల్లిదండ్రులు నీ మీద ఆధారపడతారు, నీ అన్నదమ్ములు నీ మీద ఆధారపడతారు, అది నీవు గొప్ప వ్యక్తి అవుతావు అని చెప్పాడు. చెప్పిన తర్వాత అది నెరవేర్చడానికి అన్నలే అమ్మివేశారు. తర్వాత వెళ్ళాడు, బానిసగా అమ్మబడ్డాడు, చెరసాల్లో పెట్టబడ్డాడు. చివరికి చెరసాల్లో అంటే తప్పుడు అభియోగం చేసి, ఎందుకంటే వ్యభిచార నేరం పెట్టి తన మీద చెరసాల్లో వేయించింది ఆ పాపాత్మురాలు. కనుక అయితే కొన్ని 2 ఏళ్ళు అయిపోయింది, ఇంకా 3 ఏళ్ళు అవుతుంది. అయినప్పటికీ చెరసాలలో కూడా అధిపతిగానే పెట్టాడు ఆయన. ఆయనకున్న జ్ఞానాన్ని బట్టి అధిపతిగానే పెట్టాడు. సో చెరసాలలో కూడా వాళ్ళ కలల భావాన్ని వాళ్ళకి తెలియజేస్తున్నాడు అన్నమాట. సో అలాగ ఉన్నప్పుడు కొద్దిగా తొందరపడ్డాడు యోసేపు. అయితే ఆ భక్షకానికి ఏమనుకో, నువ్వు బతుకుతావయ్యా, నీ ఉద్యోగం తిరిగి నీకు ఇస్తాడు, నీ ఉద్యోగం నీకు వచ్చిన వెంటనే నేను చెప్పింది జరుగుతుంది కనుక నీవు రాజు దగ్గర నా పేరు రికమెండ్ చేయి, ఇట్లా ఇటువంటి యోసేపు ఉన్నాడు కాబట్టి ఇలాంటివన్నీ చెప్తాడు అని చెప్పు. కాబట్టి రాజులు ఎప్పుడు కూడా ఇటువంటి వారి మీద ఆధారపడతారు కనుక వెంటనే నన్ను విడిపిస్తాడు అనుకున్నాడు అనమాట. అంటే అది ఆల్మోస్ట్ లంచం తీసుకున్నట్టే ఉంటుంది అనమాట. దేవుని బిడ్డలైన వారు ప్రలోభ పెట్టినప్పుడు ఏమవుతుందంటే, ప్రలోభాలు కూడా మనం పెట్టకూడదు, ప్రలోభాలకి మనం గురి కాకూడదు. నీకేదో ఇస్తాము ఇది చెయ్యి అంటే కాదు, దేవుడు కూడా చేయడు. అటువంటి ప్రలోభాలు వాళ్ళు చేశారు. బిలాము చేశాడు. బిలాము ప్రలోభాలకి లొంగిపోయాడు. బారాకు ఏం చేశాడు? బారాకైనా బారాక్ ఎవరు? అమ్మోనియల్ రాజు ఎవరు?
Balak uncle.
Balak. Barak ఆయన దెబోరా దగ్గర ఉన్నాడు. అందుకనే కరెక్ట్గా చెప్పాలి మీరు, ఓకే, గుర్తుపెట్టుకోవాలి, మర్చిపోకూడదు. సో కనుక బిలాము దగ్గర రాజు పేరేంటి? బాలాక్. కాబట్టి అతను ప్రలోభ పెట్టాడు. ఇటువంటి ప్రలోభాలకి గురి కాకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. దేవుని కార్యాలు కూడా ప్రలోభాలకి గురి చేయకూడదు. నేటి దినాల్లో కూడా ఈ సంఘాల అనౌన్స్మెంట్స్ కూడా అలాగే చేస్తూ ఉంటారు, ప్రలోభ పెడుతూ ఉంటారు. సో మీరు ఇది ఇస్తే అది జరుగుతుంది, అది చేస్తే ఇది చేస్తా, ఇది చేస్తే అది, ఆశీర్వాదాలని దీవెనల్ని వారికి ఆశ పెట్టి వారిని లోపరుచుకుంటారు. ఇంకో రకంగా వారికి అనుకూలంగా వారు చేసేటట్టుగా, ప్రవర్తించేటట్టుగా, సమర్పించుకోవటట్టుగా కూడా ఉంటాయి. ఏ సంఘమైనా కానీ, ఏ సేవకుడైనా కానీ, ఎవరైనా సరే అలా చేయటానికి వీల్లేదు. అయితే ఇప్పుడు మనం ఇదంతా కూడా చూస్తున్నాం. కల్దీయుల రాజు ఆ విధంగా చేస్తున్నాడు. తర్వాత చూడండి, 7వ వచనంలో ఉంటుంది. మొదటి అధ్యాయము 7వ వచనం, 6వ వచనం చదవండి. ఆలకించుడి, తమవి కాని ఉనికి పట్టులను ఆక్రమించవలనని భూదిగంతముల వరకు సంచరించు ఉద్రేకము గల క్రూరులకు కల్దీయులను నేను రేపుచున్నాను.
కల్దీయులను నేను రేపుచున్నాను.
ఎందుకంటే ఇశ్రాయేల్ని వారి అక్రమ ప్రవర్తన అంతటినీ కూడా సరిదిద్దటానికి, సరిచేయటానికి కూడా కొన్నిసార్లు ఇటువంటి వారి క్రూరుల్ని, ఎందుకంటే ఎందుకు అంత క్రూరమైన జనాన్ని రేపుతున్నాడు అంటే అంత క్రూరంగా ప్రవర్తిస్తున్నారు దేవుని ప్రజలు. నేటి దినాల్లో మనం కూడా కొన్నిసార్లు విశ్వాసాన్ని పరీక్షించడానికి శ్రమలు అనుమతిస్తాడు. తొందరపడి తీసే తీసే అంటే కొద్దిగా లేట్ అవుతాయి, లేకపోతే కొన్నిసార్లు వెంటనే తీసేస్తాడు. అందుకనే మనం ఏంటంటే ఇప్పుడు ప్రతి మీటింగ్లో కూడా వెంటనే మనకేదో ఎన్ని సంవత్సరాల తర్వాత జవాబు వచ్చేవి కాకుండా ముందుగానే మనం ప్రార్థన చేసినప్పుడు వెంటనే దేవుడు తీసేస్తున్నాడు. తిరిగి మనల్ని అందరినీ కూడా తన సేవ చేయడానికి సమకూరుస్తున్నాడు. అట్లా చేయి జారిపోకుండానే కొంతవరకు నడిపిస్తున్నాడు, చాలా వరకు నడిపిస్తున్నాడు. మీరు కూడా సహకరించి లేఖనాలను అర్థం చేసుకుంటున్నారు. మనం కూడా ఏంటంటే శరీర సంబంధమైన ఆశలు, కోరికలు కానీ మనం అడగట్లేదు, మన స్వార్థ సంబంధమైన అడగట్లేదు. స్వార్థ సంబంధమైన, భూ సంబంధమైన పొందిన తర్వాత తిరిగి మళ్ళీ కనపడం, దేవుని దగ్గరికి రాం, దేవుని మందిరానికి రాం, దేవుని ప్రజల సహవాసం ఉండదు. అలా లేకుండా దైవ చిత్తానుసారంగా మనకు పరిచర్యకి, ఆత్మీయ జీవితానికి ఆటంకపరిచే వాటిని తొలగించమని మాత్రమే, నేను సేవ చేస్తానని మాత్రమే మనం ప్రార్థన చేస్తున్నాం. చాలా వరకు మనకి దేవుడు వెంటనే జవాబిస్తున్నాడు. సో సువార్తకి వెళ్తున్నారు, కాపాడు, నీ తోడు దయచేయంటే వెంటనే చేస్తున్నాడు. ఈ రోజు వెళ్ళండి, వచ్చేవారు నేను చూస్తాను అనట్లేదు. సో అలాగా తర్వాత అనేక విషయాలు మనం ప్రార్థన చేస్తున్నాం, వెంటనే మనకి జవాబులు అనేవి వస్తున్నాయి అన్నమాట. సో కొంతమంది ఆర్థిక లోపాలను బట్టి ఎంత డిసిషన్స్ సరిగ్గా లేకుండా పొరపాట్లు చేసినప్పుడు కొద్దిగా ఆలస్యం అవుతుంది. ఎందుకంటే ఆ చిక్కులోంచి మనంతటి మనం చేసిన పొరపాట్లు దాని నుంచి విడుదల పొందాలి. ఈవెన్ దావీదు కూడా తాను చేసిన దేవుని వాక్యం ఎరిగినప్పటికీ కూడా, దేవుని హృదయానుసారుడు అయినప్పటికీ కూడా కొన్ని అక్రమాలు చేశాడు, కొన్ని చెడ్డ పనులు, పాడు పనులు అంటాం కదా, ఆ చెడు పనులు అవి చేశాడు. వ్యభిచారం కానీ, నరహత్య కానీ, కుట్ర కానీ ఇవన్నీ కూడా చేశాడు. సో కాబట్టి అప్పుడు తన ఇంటికి ఎంతో అవమానం వచ్చింది. తన కొడుకు తన మీద తిరుగుబాటు చేశాడు, తన సీట్ని రాజ్యాన్ని తను లాక్కోవటానికి చూశాడు. తర్వాత కుమారులు చనిపోవాల్సి వచ్చింది. కుమార్తెని సొంత కొడుకే పాడు చేస్తూ వచ్చాడు తామార్ని. సో ఇవన్నీ కూడా బాహాటంగా నువ్వు రహస్యంగా చేసేవన్నీ నేను నీ ఇంటి వారి మీద నీకు శ్రమ కలిగినట్లు అవమానం కలిగినట్లు నేను బాహాటంగా చేస్తాను. దావీదు ఉపపత్నుల్ని అబ్షాలోము పాడు చేశాడు. సో ఇవన్నీ కూడా జరిగినాయి. సో తర్వాత వాటన్నిటి నుంచి కూడా పాఠాలు నేర్పించి ఇక నుంచి జాగ్రత్తగా ఉండాలని ఆ విధంగా అనుమతించాడు. అందుకనే సో మనం జాగ్రత్తగా ఉండేది నేర్చుకోవాలి. అందుకనే మనం 2వ కొరింథీ 7వ అధ్యాయంలో ఈ పరిస్థితులన్నీ కూడా మనకి ఎందుకు వస్తున్నాయి అనేది అంతకుముందు చూసాం. మరొకసారి చూడండి. 7వ అధ్యాయము 11వ వచనం చదవండి. 2వ కొరింథీ 7:11. 2వ కొరింథీ 7:11. త్వరగా చదవండి అమ్మ, ఎవరైనా తీసి.
మీరు దేవుని చిత్త ప్రకారము పొందిన మీరు దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖము
ఈ దుఃఖము
జాగ్రత్తను
ఎట్టి జాగ్రత్తను
ఎట్టి దోష నివారణకైన ప్రతివాదమును
దోష నివారణకైనను
ప్రతివాదమును
ప్రతివాదనముకు
ప్రతివాదమును ఎట్టి ఆగ్రహమును
ఎట్టి ఆగ్రహమును
ఎట్టి భయమును
భయమును
ఎట్టి అభిలాషను
అభిలాషను
ఎట్టి ఆసక్తిని
ఆసక్తిని
ఎట్టి ప్రతిదండనను మీలో పుట్టించెనో చూడుడి.
ప్రతిదండను పుట్టించను చూడుడి.
ఆ కార్యమును గూర్చి.
చాలమ్మా, ఇవే. కాబట్టి ఈ మనం పొరపాట్లు చేసినప్పుడు దేవుడు పెట్టే శిక్షను బట్టి మనకి పశ్చాత్తాపం వస్తుంది, దుఃఖం వస్తుంది. ఆ దుఃఖం ద్వారా మనకి ఎంతో లాభం వస్తుంది. మొదట ఏముంది? ఏంటది? ఎట్టి
దేవుని చిత్త ప్రకారం పొందిన ఈ దుఃఖం ఎట్టి జాగ్రత్తను
ఈ దుఃఖము ఏమొచ్చిందండి? ఫస్ట్ ఏమొచ్చింది?
జాగ్రత్త.
జాగ్రత్త. దావీదుకి జాగ్రత్త వచ్చిందా లేదా? పితరులు కూడా చేసిన పొరపాట్లు చేశారా? యోసేపు చేయలేదు. ఎందుకు? జాగ్రత్త కలిగి ఉన్నాడు. అందుకనే దేవుని మూలంగా పుట్టినవాడు తను తాను జాగ్రత్త పరుచుకుంటాడు, భద్రపరుచుకుంటాడు.
భద్రపరచు.
కాబట్టి అది భద్రత లేనప్పుడు భద్రపరుచుకునేలాగా శ్రమలు వస్తాయి. అది నువ్వు అడిగితే పోదు, నేను అడిగితే పోదు. ఎందుకంటే అది వెంటనే తీసేసాడు అనుకోండి, మళ్ళీ అదే స్టార్ట్ చేస్తాం.
అందుకనే దావీదుకి ఎటువంటి జాగ్రత్త వచ్చింది, ఎటువంటి అభిలాష వచ్చింది, ఎటువంటి ఆసక్తి వచ్చింది, ఇవన్నీ చూసుకోవాలి. దేవుని ఉద్దేశాలు, శ్రమ ఎందుకనేది చూసుకోవాలి. యేసు ప్రభు పాపులమైన మనల్ని ప్రేమించి తానే మన శిక్ష భరించి మనల్ని విడిపించిన తర్వాత ఇవన్నీ కూడా పాడు పనులు చేయటానికి కాదు, చెడు పనులు చేయటానికి కాదు, జాగ్రత్త వహించడానికి, ఆత్మీయ విషయాల్లో ఆసక్తి కలిగి ఉండటానికి మనల్ని రక్షించాడు. సంఘము సహవాసం ఇచ్చినాడు, వాక్యము నేర్పిస్తున్నాడు. తన పరిశుద్ధాత్మ ద్వారా అభిషేకింపబడిన తన దాసుల ద్వారా ఆ విధంగా అభిషేకించి నేర్పిస్తున్నాడు. వారు కూడా పరిచర్య చేసేవారు జాగ్రత్త వహించి యథార్థత కలిగి దేవుని సేవ చేసేవారుగా ఉండాలి. అలాగా మనం ఇప్పుడు హబక్కూకు 2వ అధ్యాయము 6 నుంచి చదివినప్పుడు వారు ఏం చేస్తున్నారంటే, కల్దీయులు కూడా ఏం చేస్తారంటే, తనది కల్దీయులు కానీ దేవుని ప్రజలైనా సరే ఎవరైనా సరే ఈ పనులు చేయకూడదు. ఇవి ధర్మశాస్త్రంలో ఉన్నాయి. తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి ఏంటంటే శ్రమ. తనది కాని దాన్ని ఆక్రమించి అభివృద్ధి నొందిన వానికి ఏంటంటే శ్రమ.
శ్రమ.
ఎవరికి శ్రమ?
తనది కాని దాని
నాది కాని దాని కొరకు ఏం చేయాలి? ఒకవేళ మనకి ఏదైనా దొరికినప్పటికీ కూడా ఏం చేయాలి మనం? ఇది నాది కాదు కాబట్టి ఒకవేళ ఎవరిదైనా తెలిస్తే పడిపోతే వారికి ఇచ్చేయాలి. ఏదైనా సరే ధర్మశాస్త్రంలో ఉందన్నమాట. సో ఇవన్నీ మనం చదువుకుందాం. తాకట్టు సొమ్మును విస్తారముగా పట్టుకుని వానికి శ్రమ, వాడు ఎన్నాళ్ళు నిలుచును అని చెప్పుకొనుచు వీరందరూ ఇతన్ని బట్టి ఉపమాన రీతిగా అపహాస్యపు సామెత ఎత్తుదురు. సో ఇతరుల దగ్గర డబ్బు తీసుకునే వడ్డీకి డబ్బు ఇవ్వటం ఇవన్నీ కూడా దేవుడు నచ్చని కార్యాలు. తర్వాత బహుజనముల ఆస్తిని నీవు కొల్లపెట్టి ఉన్నావు గనుక శేషించిన జనులు దేశములకును పట్టణములకును వాటిలో నివాసులకును నీవు చేసిన నరహత్యను బట్టి బలాత్కారమును బట్టి నిన్ను కొల్లపెట్టుదురు. ఏ పంట విత్తుతావో ఆ పంటే కోస్తావు. కాబట్టి అంటే నువ్వు ఏ కీడు చేస్తావో అదే కీడు నీకు కూడా వస్తుంది అనేది ఇక్కడ భావం. తర్వాత 9వ వచనంలో తనకు అపాయము రాకున్నట్లు తన నివాసమును బలపరుచుకొని తన ఇంటి వారి కొరకై అన్యాయంగా లాభము సంపాదించువానికి శ్రమ.
శ్రమ.
నీకే అపాయం రాకుండా అన్యాయంగా డబ్బు సంపాదించి, ఇప్పుడు చూడండి పెద్ద పెద్ద ఇళ్ళు ఉంటాయి, కోటల్లాగా ఉంటాయి. ఎంత అయ్యా నీ ఇల్లు ఖరీదంటే 10 కోట్లు అంటున్నారు, 100 కోట్లు అంటున్నారు, 300 కోట్లు. ఎక్కడి నుంచి వచ్చింది ఈ డబ్బు అనేది దాంట్లో ఏదో లోపం ఉంటుంది. అటు వీళ్ళందరికీ కూడా తీర్పు వస్తుంది. అటువంటి వారిని చూసి అయ్యో నాకేం లేదే, కనీసం చిన్న ఇల్లు కూడా లేదే అని బాధపడవలసిన పని లేదు. ఎవరిని ఏ స్థితిలో ఉంటే ఆ స్థితిలోనే మనం దేవుని సేవించేది నేర్చుకోవాలి. ఈ లోకం తాత్కాలికమైన, ఉన్నా ఒకటే లేకపోయినా ఒకటే. సరే, జాగ్రత్తగా తృప్తి కలిగి ఉండాలి. దేవుని సహాయం ప్రతి విషయంలో మనం కోరుకునే వారుగా ఉండాలి. సో ఇశ్రాయేలుని అరణ్యంలో పెట్టినప్పుడు వారికి ఏం లేదు. అందుకనే కీర్తన 90వ కీర్తనలో మొదటి వచనంలో ఏమంటాడంటే, దేవా తరతరములకు నీవే మా నివాస స్థలం. అరణ్యంలో వారికి నివాసం లేదు, అయినప్పటికీ దేవుడే నివాస స్థలంగా ఉన్నాడు. వర్షం వచ్చి వారిని నష్టపరచలేదు, తర్వాత ఎండ వచ్చి వారిని పాడు చేయలేదు. రాత్రి వేళ కూడా ఏం చేశాడండి, మేఘస్తంభంగా చల్లదనం ఇచ్చి, పగటి వేళ చల్లదనం ఇచ్చాడు, రాత్రి వేళ వెచ్చదనం ఇచ్చాడు, వెలుగిచ్చాడు. అట్లా తానే నివాస స్థలంగా ఉండి వారిని కాపాడుతూ వచ్చినాడు. అటువంటి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఇంకొక మాట చూడండి, యెషయా గ్రంథం 5వ అధ్యాయం 20వ వచనం. త్వరగా చదవండి, త్వరగా తీసిన వాళ్ళు చదవండి.
కీడు మేలనియు మేలు కీడనియు చెప్పుకొని, చీకటి వెలుగనియు వెలుగు చీకటనియు ఎంచుకుని వారికి శ్రమ, చేదు తీపనియు తీపి చేదనియు ఎంచుకుని వారికి శ్రమ.
ఎవరికండి శ్రమ?
కీడు మేలని,
కీడు మేలనియు మేలు
కీడని. తమ దృష్టికి తాము జ్ఞానులమనియు,
తమ దృష్టికి తాము జ్ఞానులమని,
తమ ఎన్నికలో తాము బుద్ధిమంతులమనియు తలంచుకుని వారికి శ్రమ.
అంతేనమ్మా. దీంట్లో మీరు ఎన్ని విషయాలు నేర్చుకున్నాం? దీంట్లో ఎన్ని సంగతులు ఉన్నాయి? కీడు మేలు, కీడుని మేలు అనుకుంటారు.
మేలని.
ఇప్పుడు చాలా అన్ని జనులు అంటే అంత అర్థం ఏంటి? వారు కీడు చేసేదాన్ని మేలు అనుకుంటారు, మేలు చేసేదాన్ని కీడు అనుకుంటారు.
మేలు.
ఇప్పుడు మనం కూడా అటువంటి వారిని ఇప్పుడు మేలు అంటే మేలు మేలుగాను కీడు కీడుని గాను చూసి కీడుకు దూరం ఉండాలి, కీడు చేయటం మానాలి, మేలు చేసే వరకు ఉండాలి. తర్వాత చీకటి వెలుగని, వెలుగు చీకటి. మనం వెలుగు సంబంధాలమా చీకటి సంబంధాలమా? వెలుగు సంబంధాలుగా ఉండాలి. వెలుగు సంబంధాలు అంటే అర్థం ఏంటి? సత్యాన్ని అనుసరించాలి, దేవుని నీతిని జరిగించాలి, అది అందరి ఎడల మంచితనం కలిగి ఉండాలి. వెలుగు ఫలం అంటే ఎఫెసీ 5:9 ఉంటుంది.
తర్వాత తీపిని ఏమంటున్నారు వాళ్ళు?
చేదు.
చేదంటారు. అదే లంచం తీసుకోవటం కూడా వాళ్ళ దృష్టిలో ఏంటి? తీపే, తీపే, అట్లా లేదు. కనుక నయోమి జీవితాన్ని చూస్తే నయోమి అంటే మధురము, ఎక్కడికి వెళ్ళిపోయింది? మోయాబుకి వెళ్ళిపోయింది. మోయాబు కంటే ఎక్కడికి వెళ్ళినట్టు? చేదు జీవితంలోకి వెళ్ళిపోయింది కదా.
చేదు.
అక్కడ మళ్ళీ మారుమనసు పొందినప్పుడు, తను కోల్పోవాల్సినన్ని కోల్పోయినప్పుడు, తనకు దైవ చిత్తానుసారమైన దుఃఖం వచ్చినప్పుడు తిరిగి యూదాకి వెళ్ళిపోతానని తన ప్రజల యొద్దకు తీర్మానం చేసుకున్నప్పుడు రూతు కూడా వెంబడించి ఆ విధంగా వెళ్ళిపోయి మళ్ళీ ఏమైపోయారు వాళ్ళు? మధురమే. సో ఏదేంటో గుర్తించకపోతే మనం దేవుడు మంచి స్థలంలో పెట్టాడు, తీపి స్థలంలో పెట్టాడు, చేదు స్థలంలోకి వెళ్ళిపోతూ ఉంటాం. ఎన్నిసార్లు హెచ్చరించినప్పటికీ వెళ్ళిపోతూ ఉంటాం. కనుక వీటిని పట్టించుకోమన్నమాట. అలాగా మనం ఉండకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. చివరికి ఏమవుతుందంటే హబక్కూకు 2:14లో ఏలయనగా సముద్రము జలములతో నిండి ఉన్నట్టు భూమి యెహోవా మహాత్మ్యమును గూర్చిన జ్ఞానముతో నిండి ఉండును. సో సముద్రం దేంతో నిండి ఉంటుంది?
నీటి.
నీళ్లతో నిండి ఉన్నట్లు భూమి దేంతో నిండుతుంది ఒకరోజు?
దేవుని మహాత్మ్యం.
మహా ఈయన దేవుని, మన దేవుని తీర్పులే జరుగుతాయి కానీ వేరే వాడి తీర్పులు జరగవు. అవి మన దేవుడే సత్యవంతుడు కాబట్టి ప్రతి జనానికి ఆయన తీర్పు తీర్చినప్పుడు అప్పుడు అర్థమవుతుంది. సో కాబట్టి ఇవన్నీ మనకు ముందుగానే దేవుడు తెలియజేశాడు కనుక మనం జాగ్రత్తగా ఉండాలి. కల్దీయుల వంటి ప్రవర్తన మనం కలిగి ఉండకూడదు. సో ఇతరులను దోచుకోవటం కానీ ఇవన్నీ కూడా చేయకూడదు. ఆ ప్రకారం జాగ్రత్తగా ఉందాం. మనం కూడా ప్రలోభ పెట్టకూడదు, ప్రలోభాలకి గురి కాకూడదు. ఇప్పుడు సంఘాల్లో కూడా అలా ప్రలోభాలు ఎక్కువ ఉంటాయి. అలాగే అమాయకులైన వారిని మోసగిస్తున్నారు. మనం కూడా జాగ్రత్తగా ఉండాలి. ఆ ప్రకారం కొనసాగుదాం. ప్రార్థనలోకి వెళ్దాం.